ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పల్నాడు జిల్లాలో యువత పోరు అనే కార్యక్రమం మూడు అంశాల మీద ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మొట్టమొదటి డిమాండ్, ఫీజు రియంబర్స్మెంట్ కింద ఏదైతే చెల్లించాల్సిన బకాయిలు ఉన్నాయో నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు చెల్లించాలని మేము డిమాండ్ చేస్తాం. అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయనే రెండు వేల ఏడు వందల కోట్లు బాకీలు పెట్టారని చెప్తా ఉన్నారు. ఒక్కటే వాస్తవం తెలుసుకోవాలి, ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం బాధ్యత చేపట్టేటప్పుడు ఖజానాలో ఏడు వేల ఐదు వందల కోట్లు ఉంచి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి గారు. అదే గతంలో చంద్రబాబు నాయుడు వంద కోట్లు కూడా లేకుండా ఖజానా ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏడు వేల ఐదు వందల కోట్లు పెట్టిపోయాడు. దాన్ని విద్యార్థులకు చెల్లించలేరా అని చెప్పి ఈరోజు మేము అడుగుతాం. అదేవిధంగా నిరుద్యోగ భృతి, నిరుద్యోగ భృతి ఇరవై లక్షల ఉద్యోగాలు, ఇరవై లక్షల ఉద్యోగాల్లో మొదటి సంవత్సరం అయిపోవస్తుంది. ఇంతవరకు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు ఈ కూటమి ప్రభుత్వం. ఇక ఇరవై లక్షల ఉద్యోగాలు రోజు పేపర్లో చూసి పాపం నిరుద్యోగులంతా ఏదో ఆసక్తి ఎదురు చూస్తున్నా సరే ఎల్లో మీడియాలో రోజు రాస్తుంటారు, ఆ ఐఎంఓయు అయిపోయింది, ఈ ఇండస్ట్రీ వస్తుంది, ఆ ఇండస్ట్రీ వస్తుంది. కానీ ఒక్కటి కూడా ఇంతవరకు భూమి మీద ఇంతవరకు ఒక్క ఇటుక బిళ్ళ కూడా పెట్టలేదు. ఈ విధంగా ఈరోజు రెండో డిమాండ్ నిరుద్యోగ భృతి ఇవ్వాలి. అప్పటిదాకా ఇరవై లక్షల ఉద్యోగాలు అందే వరకు ఒక్కొక్క విద్యార్థికి మూడు వేల రూపాయల చొప్పున ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చారో అది మీరు ఇవ్వాలని చెప్పి రెండో డిమాండ్ చేస్తున్నాం. మూడోది వైద్య విద్యార్థులు, ముఖ్యంగా ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు కట్టి వెళ్తే మీరు వాటిని పూర్తి చేయకుండా, అంటే ఐదు కాలేజీలు ఆల్రెడీ స్టార్ట్ చేశారు, మిగిలిన పన్నెండు కాలేజీలు స్టార్ట్ చేయాలి. దాన్ని పూర్తి చేయకుండా ప్రైవేట్ పరం చేయటం, స్వయంగా హెల్త్ మినిస్టర్ గారు అసెంబ్లీలో చెప్పారు, వైద్య విద్యని ప్రభుత్వం భరించడం కష్టం అని చెప్పి స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. నేను అడుగుతా ఉన్నాను, ఒకవైపు మోడీ గారేమో సంవత్సరానికి పదిహేను వేల మెడికల్ సీట్లు ఇస్తానని చెప్పి దేశవ్యాప్తంగా చెప్తూ ఉంటే, మన రాష్ట్రంలో రెండు వేల ఏడు వందల యాభై సీట్లు ఇవాళ వీళ్ళు I I Indian medical కౌన్సిల్కి పర్మిషన్ కోసం కోరకుండా ఈరోజు కాలయాపన చేస్తూ ఉన్నారు. అదేంటంటే ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. ఒక్కొక్క విద్యార్థి మెడికల్ మెడిసిన్ చదువుకోవాలంటే ప్రైవేట్ పరంగా కోటిన్నర నుంచి రెండు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. పేద విద్యార్థి చదువుకోగలడా? ఇవాళ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పెట్టింది ఎందుకు? పేద విద్యార్థులు చదువుకోవడానికి. అలాంటి పేద విద్యార్థులు కూడా ఈరోజు ఎక్కడా కూడా వైద్య విద్యని ప్రైవేట్ పరం చేయాలని చెప్పి ఒక ఆలోచన, దుర్మార్గపు ఆలోచనతో ఈ ప్రభుత్వం పనిచేస్తున్న తీరుని ఎండగట్టడానికి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు వచ్చింది. అలివి కాని హామీలు ఇవ్వటం, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇవి మాకేమి సంబంధం లేదని చంద్రబాబు నాయుడు మోసం చేయటం, ఇది ఒక పరిపాటి. ఖచ్చితంగా ప్రజలు వచ్చే కాలంలో బుద్ధి చెప్పాలని కోరుకు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ యువత పోరు అని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం మూడు కార్యక్రమాలు గురించి మా ప్రశ్నించడం. ఒకటి, ఏదైతే ప్రతి నిరుద్యోగికి నెలకు మూడు వేలు ఇస్తామని ఇచ్చినటువంటి హామీ అమలు చేయటం గురించి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది. అలాగే గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని ప్రైవేటైజేషన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే చెల్లించమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తోంది. మనం చూసినట్టయితే ఫీజు రియంబర్స్మెంట్ ఒక గొప్ప ఉన్నతమైనటువంటి ఆశయంతో ఆనాడు ఆ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఎంతో మంది పేద విద్యార్థులకు చదువులకు ఒక బంగారు భవిష్యత్ కోసం బాట వేసినటువంటి ఒక గొప్ప కార్యక్రమం ఈ ఫీ ఫీజు రియంబర్స్మెంట్. దీన్ని కొనసాగింపుగా విద్యతోనే ఆ కుటుంబం యొక్క తలరాతలు మారతాయి, ఆ కుటుంబ పరిస్థితులు మెరుగుపడతాయి అని చెప్పి బలంగా నమ్మి ఈ సిద్ధాంతంతో మరి ఈ ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా విద్యా దీవెన, వసతి దీవెన అనేటువంటి కార్యక్రమంతో పాటు ఈ విద్యార్థులందరినీ కూడా చదువులకు ప్రోత్సహించి, మరి మీరు చూసినట్టయితే జగనన్న ప్రభుత్వంలో మా ఐదేళ్ల టెన్యూర్లో సుమారు పంతొమ్మిది వేల కోట్లు ఈ ఫీజు రియంబర్స్మెంట్ కోసం జగనన్న ప్రభుత్వం ఖర్చు చేసింది. అప్పటికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏవైతే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉన్నటువంటి బకాయిలు సుమారు పద్దెనిమిది వందల కోట్లు ఉన్నాయో అవి ఎవరు కూడా క్వశ్చన్ చేయకుండా ముఖ్యమంత్రిగా మా బాధ్యత అని చెప్పి మా జగనన్న ఎప్పుడు ముఖ్యమంత్రి అయినటువంటి వెంబటే ఎవరు ఇలా ధర్నాలు రోడ్లెక్కి క్వశ్చన్ చేసే వరకు కూడా టైం తీసుకోవాలా. అది విద్యార్థుల పట్ల, విద్యార్థుల యొక్క భవిష్యత్తు పట్ల ఒక ముఖ్యమంత్రిగా మా నాయకుడు జగనన్నకున్నటువంటి కమిట్మెంట్, చిత్తశుద్ధిని స్పష్టంగా తెలియజేస్తా ఉంది. మరి ఈ రోజు మనం చూస్తే ఏవైతే పోయిన సంవత్సరం డిసెంబర్ వరకు చెల్లించాల్సినవన్నీ కూడా జగనన్న ప్రభుత్వం చెల్లించింది. ఆ తర్వాత ఎలక్షన్ కోడ్ కారణం వల్ల ఇవ్వాల్సినటువంటి ఈ సంవత్సరం ఆ సంవత్సరానికి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో మరి నూతన ప్రభుత్వంగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే బాధ్యత తీసుకున్నో తీసుకున్నారో ఆ చెల్లించాల్సినటువంటి డబ్బుల్ని చెల్లించకుండా మరి ఈ రోజున చూస్తే విద్యార్థులు ఏంటి, ఈ రోజు ఉన్నటువంటి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఏంటి, ఏ విధంగా ఇబ్బంది పడుతున్నాయటువంటి విషయాన్ని మేము ఈరోజు గట్టిగా కూడా ప్రశ్నిస్తా ఉన్నాము. మనం చూసినట్టయితే సంవత్సరానికి మూడు వేల తొమ్మిది వందల కోట్లు ప్రతి సంవత్సరానికి ఈ ఫీజు రియంబర్స్మెంట్ కింద ప్రభుత్వానికి ఖర్చు అవుతుంది. మరి మనం చూసినట్టయితే ఈ సంవత్సరం ఆ బకాయిలు, పెండింగ్ బకాయిలు వీళ్ళు తీర్చలేదు. ఈ సంవత్సరం కట్టాల్సినటువంటి మూడు వేల తొమ్మిది వందల కోట్లు కట్టాల్సి ఉంది. అలాగే ఏదో మేము ఫీజు ఫోర్ అని అనౌన్స్ చేయగానే ఏడు వందల కోట్లు రిలీజ్ చేశామని చెప్పారు. అవి వచ్చినాయో రాలేదో, పడ్డాయో పడ్డాయో కూడా ఆ భగవంతుడికే తెలియాలి. ఎందుకంటే ఎక్కడ కూడా పరిస్థితి మారలా. విద్యార్థులు ఆందోళన చెందుతా ఉన్నారు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఆ ప్రెజర్ అంతా కూడా విద్యార్థుల మీద పెడతా ఉన్నారు. కాబట్టి ఈ విద్యార్థులను ఎవరు ఆదుకుంటారు? ప్రభుత్వంగా మీ బాధ్యత కాదా? అలాగే బడ్జెట్ లో చూస్తే రెండు వేల ఆరు వందలు అని చెప్పి ఈ సంవత్సరం బడ్జెట్ లో చూస్తా ఉన్నారు. అంటే మూడు వేల తొమ్మిది వందల కోట్లు మనకు అవసరం అయితే రెండు వేల ఆరు వందల కోట్లే మీరు ఇస్తే ఆ మిగతా బ్యాలెన్స్ ఎవరు కడతారు? ఈ బాధ్యత, ఈ భారం ఎవరి మీద మోపుతారు? కాబట్టి ప్రభుత్వంగా ఈ మొత్తం ఏదైతే ఉందో మొత్తం ఉన్నటువంటి నాలుగు వేల ఆరు వందల కోట్లు బ్యాలెన్స్ ని తక్షణంగా ఈ సంవత్సరానికి పెండింగ్ ఉన్నటువంటి బకాయిల్ని ఇమీడియట్ గా చెల్లించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థుల